రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం ఒకే దెబ్బకు రెండు పిట్టలు, ఇటు బీఆర్ఎస్ ను అటు బీజేపీని ఖచ్చితంగా కొట్టేటువంటి అవకాశం. కేసీఆర్ కుటుంబానికి జైల్లోనే ఇండ్లు కట్టిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సిట్టుకి ఇయ్యాల్సినటువంటి అస్త్రాన్ని సిబిఐకి ఇవ్వడం ఎవరి మంచి కోసం? రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగేటువంటి ఎలక్షన్లలో బీజేపీ తుడిచిపెట్టుకుపోతుంది. ఈ సిబిఐ ఎంక్వైరీ కూడా సరిగా చేయకపోతే దేశవ్యాప్తంగా కేసీఆర్ చేసినటువంటి తప్పులను మేము పూర్తిగా రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టును కూడా తప్పుదోవ పట్టించినటువంటి బీజేపీ సిబిఐని అడ్డుదారిలో వాడిందని చెప్పనికి కాంగ్రెస్ పార్టీకి ఆయుధం అయితే తప్ప ఇంకోటి కాదు. కేసీఆర్ మీద చర్యలు తీసుకుంటుందా, లేదంటే అన్ని పార్టీల దొంగలను, కాంగ్రెస్ దొంగలను, ఆ దొంగలను ఈ దొంగలను కూడా పోయి అలా దొడ్లే కట్టేసుకున్నట్టు కేసీఆర్ కూడా కట్టేసుకుంటుందా? ఇలా అన్నిటికన్నా ఎక్కువ బీఆర్ఎస్ కు చావో రేవో, జైలుకోవడమా బీజేపీలో కలిసిపోవడమా, బీజేపీ కూడా అపనింద మోయడమా ఆచరణీయంగా అమలు పరిచి చూపడమా, ఈ రెండు పనులు వాళ్ళ చేతుల మీద పెట్టి ఖచ్చితంగా బంతి వాళ్ళ కోట్లకే పెట్టిర్రు. దొడ్డిదారిలో తీసుకుపోయి గోల్ చేస్తారా, దర్జాగా వాస్తవం చెప్పి చేస్తారా అనేది ఇలా వెళ్ళి ఎవరు ఏదనుకున్నా రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం పర్ఫెక్ట్ నిర్ణయం. రాహుల్ గాంధీ గారు సిబిఐని ఈడీలను తప్పు పట్టడు, నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయాలను తప్పు పట్టిండు రాహుల్ గాంధీ. తండ్రి తర్వాత తండ్రి బ్లడ్ను, తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాలనుకున్నటువంటి కవిత పెద్ద ఎత్తున గేమ్ వేసింది. ఇలా ఒక్క దెబ్బకు ముగ్గురు పిట్టలు కొట్టింది. హరీష్ రావును, కేటీఆర్ను, సంతోష్ రావుని ఒకే దెబ్బకు మూడు పిట్టలు పడేసింది కవిత. ఇలా కవిత ఏం చెప్పకనే చెప్పింది, కాళేశ్వరం అవినీతి జరిగింది, హరీష్ రావు పెద్ద అవినీతి బకాసురుడు, కొన్ని లక్షల కోట్లు డబ్బులే కాదు ఇలా వేల ఎకరాలు బినామీల పేర్లు పెట్టుకున్న హరీష్ రావు, కేటీఆర్ కూడా అంతే. చివరికి సంతోష్ గాడు అని తమ్ముణ్ణి సంతోష్ గాడు కూడా ఇట్లే చేసిండు, వీళ్ళంతా దొంగలే, మా నాయనకు చెడ్డ పేరు తెచ్చిర్రు. దొంగ చేతులకు తాళాలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ దోసుకుంటావా కావాలంటావా నువ్వే చూసుకో అంటే ఇద్దరు కలిసి దోసుకుంటారా లేదంటే కావాలంటావా? కావాలంటావా అంటే లోపల వేయడం. ఆదివారం అసెంబ్లీ అర్ధరాత్రి వరకు నడిచినటువంటి అసెంబ్లీ ఒక పెద్ద ఎత్తున, అంటే కేసీఆర్ కుటుంబానికి జైల్లోనే ఇండ్లు కట్టిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి తన చేతిలో ఉన్నటువంటి అస్త్రాన్ని, సిట్టుకియాల్సినటువంటి అస్త్రాన్ని సిబిఐకి ఇవ్వడం ఎవరి మంచి కోసం? రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీ మీద ఈసీ సిబిఐ సిఐడిలను సిబిఐడిలను వాడుకొని రాంగ్ రూట్లో రాజకీయం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ అంటూ రాహుల్ గాంధీ అనేక సార్లు మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు కూడా అనేక సార్లు మాట్లాడారు, కామెంట్లు పెట్టారు. మరి అలాంటి సిబిఐకి ఎందుకు రేవంత్ రెడ్డి అప్పగించినట్టు కేసు అనేటువంటి అనుమానం ఈరోజు. అంటే ఆదివారం అర్ధరాత్రి వరకు నడిచినటువంటి కాళేశ్వరం కమిషన్ల మీద జరిగినటువంటి వాదోపవాదాల మధ్య రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ నిర్ణయం దేనికి అంటే చాలామంది వీడియోలు చేస్తాం రాహుల్ గాంధీకి తెలియకుండా చేసిరని కొంతమంది, రేవంత్ రెడ్డి నిర్ణయం తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు, ఖచ్చితంగా కేసీఆర్ నెత్తిలో పాలు పోశాడు. ఎందుకంటే కేసీఆర్ వణుకుతున్న గజగజ వణుకుతున్న సమయం లోపల అమ్మయ్య బతికిపోయాను అనుకున్నాడు కేసీఆర్. ఎందుకు ఆ విధంగా అనుకున్నాడు అంటే నరేంద్ర మోడీ ఖచ్చితంగా అవకాశవాద రాజకీయాలు చేస్తాడు తప్ప ప్రజలకు ఉపయోగపడే రాజకీయాలు చేయడనే వాళ్ళ యొక్క ఆలోచన.
అయితే రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల్లో నిర్ణయం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంలో హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అత్యధికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, డబ్బులు అడ్డగోలుగా ఉన్నటువంటి బీజేపీ పార్టీలు, ఈ పార్టీలు ఒక అలజడిని సృష్టించడం లోపల, ఒక అల్లరి క్రియేట్ చేయడం లోపల ఇవి సిద్ధహస్తులు. ఇలా మీడియాని మేనేజ్ చేసినా, ప్రజలను అంటే అల్లరి చేసే వాళ్ళను, మాట్లాడే వాళ్ళను మేనేజ్ చేసినా ఇవి చేస్తాయి. ఒకవేళ సిబిఐ సిట్ దర్యాప్తు ద్వారా రేవంత్ రెడ్డి కనుక కేసీఆర్ కుటుంబాన్ని లోపలేస్తే వాళ్ళు సృష్టించేటువంటి కృత్రిమ అల్లర్లు పెద్ద ఎత్తున ఉంటాయి. సిబిఐ ద్వారా ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే రేవంత్ రెడ్డి తెలివైన నిర్ణయం తీసుకున్నాడు, ఒక్క దెబ్బకు రెండు పిట్టెలు, ఆ రెండు పిట్టెలు బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పడిపోతాయి. ఇలా బీఆర్ఎస్ ఇరికాటంలో పెట్టడం అంటే బీఆర్ఎస్ ఈ రాష్ట్రాన్ని ముంచిందని ప్రూవ్ చేసిండు అసెంబ్లీలో, పేపర్ల టీవీలో వచ్చింది, దానికి శిక్ష ఏమని చెప్పి బీజేపీకి ఇచ్చింది. ఒకవేళ బీజేపీ కనుక క్షమించి వదిలేస్తే, బీజేపీ కనుక క్షమించి తప్పే జరగలేదని చెప్పి సిబిఐతో కనుక చెప్పిస్తే జరిగే పరిణామాలు ఎట్లా ఉంటాయి అనేది ప్రజలు వేచి చూడాలి అనే నిర్ణయానికి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి తీసుకున్న నిర్ణయానికి వేచి చూడాలని అనుకుంటూ ఉన్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ ఇక్కడ పూర్తిగా తెలంగాణ ప్రజలకు పూర్తిగా తెలుసు ఇక్కడ. ఎందుకంటే కాళేశ్వరం మీద ఎపిసోడ్లు ఎపిసోడ్లు వచ్చినాయి, ఏం జరిగిందో తెలుసు ప్రజలకు తెలుసు, గొర్రెల స్కామ్ ఎట్లా జరిగిందో తెలుసు, ఇలా పక్క నుండి దగ్గర నుండి చూసిరు, కలెక్టర్లు ఎట్లా ధరణిలు అవినీతి చేసిరో తెలిసిరు, ఎట్లా ఉద్యోగాలు ఇయ్యలేదో తెలిసింది. కేసీఆర్ గురించి కానీ ఆ పాలన గురించి కానీ పూర్తిగా తెలిసినటువంటి ప్రజలు ఖచ్చితంగా సిట్ ఏ నిర్ణయం తీసుకున్నా, అంటే శిక్ష వేసినా వేయకపోయినా బీజేపీ ఖచ్చితంగా ప్రజల చేతుల్లో ఇరికిపోయేటువంటి అవకాశాలు వెరీ క్లియర్గా ఉన్నాయి. ఆ రెండు కుమ్మక్కైతే తప్ప, రెండు పార్టీలు కుమ్మక్కైతే తప్ప సిబిఐ తప్పుదోవ పట్టేటువంటి అవకాశాలు లేవు. ఒకవేళ సిబిఐ తప్పుదోవ పట్టించారంటే రెండు పార్టీలు కుమ్మక్కైనట్టే హండ్రెడ్ పర్సెంట్. కుమ్మక్కైన పార్టీలు పార్టీలకు వాళ్ళు చేసినటువంటి తప్పులను వివరించి చెప్పేటువంటి కెపాసిటీ రేవంత్ రెడ్డికి కానీ తమ పార్టీకి కానీ ఉంది. ఇలా ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగేటువంటి ఎలక్షన్లలో బీజేపీ తుడిచిపెట్టుకుపోతుంది. ఈ సిబిఐ ఎంక్వైరీ కూడా సరిగా చేయకపోతే దేశవ్యాప్తంగా కేసీఆర్ చేసినటువంటి తప్పులను మేము పూర్తిగా రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టును కూడా తప్పుదోవ పట్టించినటువంటి బీజేపీ సిబిఐని అడ్డుదారిలో వాడిందని చెప్పనికి కాంగ్రెస్ పార్టీకి ఆయుధం అయితే తప్ప ఇంకోటి కాదు. కాబట్టి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం ఒకే దెబ్బకు రెండు పిట్టెలు, ఇటు బీఆర్ఎస్ను అటు బీజేపీని ఖచ్చితంగా కొట్టేటువంటి అవకాశం. ఎందుకంటే ఇది కొట్టిన పిండి ప్రజలకు అందరికీ తెలుసు ఏందనేది, what reality. కానీ చర్యలు తీసుకుంటుందా తీసుకోలేదా అనేదే ఇక్కడ బీజేపీ మీద, కేసీఆర్ మీద చర్యలు తీసుకుంటుందా లేదంటే అన్ని పార్టీల దొంగలను, కాంగ్రెస్ దొంగలను, ఆ దొంగలను ఈ దొంగలను కూడా పోయి అలా దొడ్లే కట్టేసుకున్నట్టు కేసీఆర్ కూడా కట్టేసుకుంటుందా? ఇలా అన్నిటికన్నా ఎక్కువ బీఆర్ఎస్కు చావో రేవో, జైలుకోవడమా బీజేపీలో కలిసిపోవడమా, బీజేపీ కూడా అపనింద మోయడమా ఆచరణీయంగా అమలుపరిచి చూపడమా, ఈ రెండు పనులు వాళ్ళ చేతుల మీద పెట్టి ఖచ్చితంగా బంతి వాళ్ళ కోట్లకే పెట్టిర్రు. బంతి వాళ్ళ చేతిలో ఉంది. దొడ్డి దొడ్డిదారిలో తీసుకుపోయి గోల్ చేస్తారా, దర్జాగా వాస్తవం చెప్పి చేస్తారా అనేది ఇలా వెళ్ళి ఎవరు ఏదనుకున్నా రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం పర్ఫెక్ట్ నిర్ణయం. రాహుల్ గాంధీ గారు సిబిఐని ఈడీలను తప్పు పట్టడు, నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయాలను తప్పు పట్టిండు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఈడీలకు సిబిఐ నిర్ణయాలకు ఎప్పుడు వ్యతిరేకం కాదు. నరేంద్ర మోడీ ఈడీ సిబిఐలను వినియోగిస్తున్నటువంటి తీరు అశోక్ చవాన్ లాంటి వాళ్ళను, లేదంటే ఇంకా చాలామందిని, అజిత్ పవార్ లాంటి, అశోక్ చవాన్ లాంటి చాలామంది నేతలను, ఎందరో మందిని గొడవై తన దొడ్లే కట్టించుకున్నటువంటి బీ బీజేపీ ఈడీ సిబిఐలను తప్పుడు రూట్లో వినియోగించిందని చెప్పింది. అంతే తప్ప రాహుల్ గాంధీ ఈ రెండింటికి వ్యతిరేకం కాదు. కాబట్టి నూటికి నూరు శాతం ఇలా మళ్ళొక అవకాశం ఇస్తుంది బీజేపీకి. ఇది మొత్తం ఇలా నేషనల్ మీడియాలో కవిత హిస్టరీ, కవిత స్టోరీ అన్ని నేషనల్ మీడియాలో వస్తూ ఉంది. కేసీఆర్ కూతుర్ను సస్పెండ్ చేసినటువంటి విధానం, హరీష్ రావు మీద చేసినటువంటి కామెంట్ హండ్రెడ్ పర్సెంట్ కవిత చెప్పింది కాళేశ్వరం అవినీతి జరిగింది అంటే ఆమె పర్సెప్షన్ వేరు, తండ్రిని తిట్టొద్దు అనుకుంటుంది. ఎందుకంటే తండ్రికి ఉన్నటువంటి తండ్రి తర్వాత తండ్రి పూర్తి రాజకీయాలు ఉన్నాడుగా, తండ్రి తర్వాత తండ్రి బ్లడ్ను తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాలనుకున్నటువంటి కవిత పెద్ద ఎత్తున గేమ్ వేసింది. ఇలా ఒక్క దెబ్బకు ముగ్గురు పిట్టలు కొట్టింది. హరీష్ రావును, కేటీఆర్ను, సంతోష్ రావుని ఒకే దెబ్బకు మూడు పిట్టలు పడేసింది కవిత. ఇలా కవిత ఏం చెప్పిందంటే కాళేశ్వరం చెప్పకనే చెప్పింది, కాళేశ్వరం అవినీతి జరిగింది, హరీష్ రావు పెద్ద అవినీతి బకాసురుడు, కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు, లక్షల కోట్ల డబ్బులే కాదు, ఇలా వేల ఎకరాలు ఇలా బినామీల పేర్లు పెట్టుకున్న హరీష్ రావు, కేటీఆర్ కూడా అంతే. చివరికి సంతోష్ గాడు అని తమ్ముణ్ణి, సంతోష్ గాడు కూడా ఇట్లే చేసిండు, వీళ్ళంతా దొంగలే, మా నాయనకు చెడ్డ పేరు తెచ్చిర్రు, మా నాయన చెడ్డ పేరు కాదు మంచి పేరు మా కుటుంబంలో నేను తెస్తా, నేను దోపిడీ చేయను, నేను ఉద్యమకారురాలు అని చెప్పి ఆమె వచ్చింది. ఈ రెండు ఇవాళ ఒక నిన్నటి నుంచి, మొన్న ఆదివారము అర్ధరాత్రి నుంచి మొదలైనటువంటి ఈ యొక్క కంపెనీ ఇలా మొత్తం యూట్యూబ్ను ఇట్లా కుదిపేస్తున్నది సోషల్ మీడియాలో. మొత్తం మీద రేవంత్ రెడ్డి నిర్ణయం పక్కా పర్ఫెక్ట్ ఉంది. ఖచ్చితంగా దొంగ చేతులకు తాళాలు ఇచ్చినటువంటి దొంగ చేతులకు తాళాలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ దోసుకుంటావా కావాలంటావా నువ్వే చూసుకో అంటే ఇద్దరు కలిసి దోసుకుంటారా, లేదంటే లేదంటే కావాలి ఉంటావా? కావాలి ఉండడం అంటే లోపల వేయడం. ఈ రెండిట్లో ఏం చేసినా వీళ్ళిద్దరికీ దేశాన్ని కాపాడమని రాష్ట్రాన్ని కాపాడమని మీ చేతిలో పెడితే మీరు ఇట్లా చేసిరాని నీకు ఉంటుంది. కాకపోతే కేసీఆర్ నెత్తిన పాలు పోసిండా నీళ్ళు పోసిండా సంబంధం లేదు. రేవంత్ రెడ్డి ముందే చెప్పిండు, కేసీఆర్ అంటే వాళ్ళని జైల్లో పెట్టి నాకు శునకానందమో లేకుంటే ఏమంటారు వ్యక్తిగత ఆనందం పొందాల్సిన అవసరం నాకు లేదు, ప్రజల ప్రయోజనాల రీత్యానే నేను పనిచేస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండు. రాహుల్ గాంధీ కూడా అదే చెప్తా ఉన్నారు. వాళ్ళని జైల్లో పెట్టి కేసీఆర్ ఏడుస్తుంటే అమ్మో అయ్యో అంటుంటే, వాళ్ళు ఒర్ర ఒర్ర తింటుంటే, వాళ్ళు చిప్పకూడు తింటుంటే ఏమంటారు దాన్ని, కక్ష సాధింపుల చర్యలు నాకు లేవు, ఇలా రాష్ట్ర ప్రయోజనాలు ప్రజల ప్రయోజనాలు నాకు ముఖ్యం. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి ఈడీ సిబిఐలను మేము నమ్ముతాం, కానీ వాళ్ళని దుర్వినియోగ వాటిని దుర్వినియోగపరుస్తారా లేకుంటే ఇంప్లిమెంట్ చేస్తారా ఈ దేశ ప్రజలకు చెప్పాలనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ఇటు బీజేపీని అటు బీఆర్ఎస్ను ఒక్క దెబ్బకి రెండు పిట్టలు బరాబర్ ఫట్. ఖచ్చితంగా అవినీతిలో జరిగితే నూటికి నూరు శాతం సక్సెస్ఫుల్, చాలా అర్థవంతమైన పవర్ఫుల్ నిర్ణయం తీసుకున్నాడు రేవంత్ రెడ్డి. తిరుగులేని శక్తిగా ఈ నిర్ణయం ఉంటుంది. కవితకు కూడా ఖచ్చితంగా ఇలా ఆ బీఆర్ఎస్ పార్టీ గిలగిల గిలగిల కొట్టుకున్న కవితకు సమాధానం చెప్పేతోడు ఎవడు లేడు, ఒక్కడు కూడా లేడు, ఒక్కడు కూడా కవితకు సమాధానం చెప్పేతోడు లేడు. ఎందుకు లేరంటే చేసిన తప్పులు చేసిన పాపాలు ఏమంటారు చూడు, తల ఏమంటారు కిలా పాపం తలా పిడికాడు, కిలా పాపం ఏమంటారుగా తల కిలా పాపం తలా పిడికాడు ఏదో అంటారు, నాకు అంత అన్నకు వస్తుంది. ఆ వర్డ్ లేక బీఆర్ఎస్లో ఆ కుటుంబ సభ్యులు అందరూ చేసిరు కాబట్టి ఇలా కవిత లేచి కూర్చున్నది. రేపు పార్టీ చేస్తే ఇలా ఆల్మోస్ట్ ఈ విచరణానికి కాడికే వచ్చింది. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చాను, నేను చాలా వీడియో చేసిన కవిత ముందర, మీరు కూతురును సంయమనం చేసుకోండి, కవితను ముందుకు తీసుకోండి, తండ్రిగా కొడుకును కూతురును ఇద్దరిని ఒక దాటిలో పెట్టలేని తండ్రిగా ఫెయిల్ అవుతాడు, అలాంటి తండ్రి రాష్ట్రాన్ని నేను నడుపుతాడని నేను ఎప్పుడో చెప్పినా అది పట్టించుకోలేదు. మేము చాలా వీడియోలో చెప్పిన, నేను వన్ ఇయర్ నుంచి చెప్తా ఉన్నా, కవితను మీరు జాగ్రత్త వ్యవహరించకపోతే ప్రమాదం పొంచి ఉందని చెప్పిన ఆ ప్రమాదం బరాబర్ ఉంది. కేసీఆర్ సలగా అయిపోయాడు, అది వీళ్ళు వీళ్ళు దొంగతనం చేసిన ముఖం లేదు వీళ్ళకి, వీళ్ళు నమ్మేటట్టు ప్రజలు లేరు. బీజేపీ ఏమో రోటికాడు ఏమంటారు చూడుకో, దాన్ని లేక నక్కలేక కూర్చున్నది. ఆ నక్కైన పార్టీకి చేతి దొంగ చేతికి తాళాలు ఇచ్చిన రేవంత్ రెడ్డి ఆట ఆడిస్తాడు. ఇప్పుడు ఖచ్చితంగా చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much. జై భీమ్.